ఎరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు అందరూ బారులు తీరియున్న నిండు పేరోల గమ్మున సురలోకేంద్రకు దేవేంద్రుడు సత్యవ్రత సంఘం ఆరంభింప అతటి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒక్కని ముఖములనే ప్రొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించదివిగా. అవునవును, నిరంతరము ఆ రాజుల ఇండ్ల చేరి ఇచ్చకములాడుచు పొట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రునిపై నీకు అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత అయినను సిగ్గులేదా? అవును, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మనాపాదించుకుని లోకం మన భూసురులమని పేరు వెలుగొందుచు పౌరోహిత వృత్తిని అవలంబించుచు వారి జాతకులకు మనగట్టి పొట్టకూటికై వెట్టి చాకిరీ చేయుచు భూరి దానములుగా వారిచే మాన్యములుగా విప్రులకా సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడు అని నిండు సమయందు నొక్కి వక్కాడిచ్చిదివిగా.
మంచి మంచి వేషం, మంచి పాత్ర, మంచి పేరు.
ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు హరిశ్చంద్రుని సత్యసంధతని పరీక్షింతున్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపగా నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహముగా ఆనందించదివిగా.
Kilari Lakshmi గారు, చంద్రమతి శ్రీచంద్రమతి ధనవంతులు శీలవంతులు, గర్వవంతులు, శీలవంతులు, భగవంతులు, శీలవంతులు తెలిసినాను. తెలిసిన వాళ్ళు బాగా బాగా పరిచయం. బాగున్నారా?
స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి,
పిల్లలు ఎలా ఉన్నారు?
మేమందరం నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమున ఉంచినందులకు పగరుచే కండ కావనమును గుడ్డు వచ్చి పిల్లనెక్కిరించుచున్న మనం అమ్మే అధిక్షేపించుచుంటివిగా. నీ పరువు ఏపాటిదో మేమెరుగనది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచల నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాశగున్న కోమాంధుడవు. చిట్ట చివరకా ముని పొంగును గౌతమునిచే దేహమంతయు కన్నుల మయముకు శాపగ్రస్తుడమైన నీవా నీవా మాకు నీతి వాక్యములు నేర్పడ బాగు బాగు. ఓరి దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు కావు అని మా మనమ్మున తోచినదో నాడే నీ మూటా ముల్లే చంకర పెట్టుకుని అలో లక్షణ అని కానన వ్రతమునకు పోవలసిన వాడవే.
నేడు నీది.
ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునకు పూర్వపక్షముం చేసి హరిశ్చంద్రుని వంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా దానిని నిర్వహింపవలే.
ఇంత సంపాదించేదాన్ని కాదమ్మా, ఇంత పేరు సంపాదించేదాన్ని.
లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నుల గానక చేసిన ప్రతిజ్ఞలు నెరవేర్ప తపశ్శక్తిని ధారవోసి బ్రహ్మత్వమును నిలుపుకనజాలని తలంతురు గాని నా ఈ తపశ్శక్తి అందరి సార్థకతను ఎవరెరుంగుదురు? నా తలంపులన్నయో లోకహితములే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పటికి ఏమవుతుంది
కావుననే జగదేక పూజ్యురాలుగు గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వామిత్రునిగా మార్చినది.
చెప్పి చెప్పండి.
విశ్వమిత్రుడనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నానో ఏమనుకున్నానో నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తిమంతుడో ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకునందుంచి తిని అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుండనగు నాకు అపజయ భయమా? తదుభుక్సతది తోడపోరి సురలోకము బోడు కల్పేచే దివ్య తపశ్శక్తి త్రిశంకునాదునిచే ఏ భవ్యోడు సృష్టికి ప్రతి సృష్టి గతియేచి బ్రహ్మ పదమే రాజ ఋషి సాధించ అట్టి తపోరాశి తలోపం వాడికవే మాటిల్లు జయారంభములు. ఆ హరిశ్చంద్రుడట సత్య సద్ధుడట తానెరుగునట. నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతుల నుండి ప్రజానీకమును పీడించి కప్పమునపముల బొక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అదియునుగాక పాప భూయిష్టమైన ఈ భూలోకమందు కాంత కనకములకు లోబడిన మానవుడుండిని కదా. ప్రప్రథమమున హరిశ్చంద్రుని మనమన ఆకర్షింప శృంగార రూపురేఖా విలాసినికు మాతాంగంగనను సృజించదా. ఓం నమః శివాయ. ఓ మాతాంగంగన, నీ శృంగార రూపురేఖా విలాసాదులతో, నృత్య గానాదులతో, హావభావ నటనా చాతురీ విలాస విభ్రమాదులతో ఎట్టులైనను హరిశ్చంద్రుని నీ వలలో పడినట్లు చూడుము. ఏది ఆచట ఎట్లు అభినయింతువో మా ఎదుట ఒక్కసారి ప్రదర్శింపము.
అందాల ఓ మేఘమాల నా సుందర జాబిల్లి ఏడి, నన్ను బంధించు నెలరాజు ఏడి. అందాల ఓ మేఘమా నన్ను చూసి నా మది దోచి నా వెనుక దాగి దోబూచులాడే. నన్ను చూసి నా మది దోచి నా వెనుక దాగి దోబూచులాడే. సుందర జాబిల్లి ఏడి నన్ను బంధించు నెల రాజు ఏడి. సుందర జాబిల్లి ఏడి నన్ను బంధించు అందాల ఓ మేఘమా.
భళ మాతాంగాంగన పోయిరమ్ము నీకు శుభం పగుగాక. సూచదను. రాజ్యపాలనలో నిమగ్నుడైన హరిశ్చంద్రుని వేట నపమున అరణ్య ప్రాంతమునకు రప్పించుటకు క్రూర మాయా మృగములో కూడా సృజించదా. ఓం నమః శివాయ. ఓ సింహ సర్వ సాధులాది క్రూర మృగములారా, రెండు ఒకటికి పదింతల కండు అయోధ్యాపుర ప్రజల భయభ్రాంతులం చేసి అల్ల కల్లోలం సృష్టింపుడు పండు.
ఈ క్రూర మృగములు చేయు అలజడి రాపుటికైనను అరణ్యమును జొచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాక మానడు. నేనిప్పుడు హరిశ్చంద్రుని ఆస్థానమునకే పోయి నేను నిర్వర్తించు యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది ఆతని వద్దనే దాచి వచ్చెదను. అది రాబోవు కాలమునకు. క్షత్రక
వస్తున్నారు మహాత్మా, వస్తున్నారు గురుదేవా. నమో నమః, నమో నమః, నమో నమః.
ఆయుష్మాన్ భవ, యశస్వీ భవ.
గురుదేవా, ఈ సమయమందు నన్ను పిలచిన కారణమేమి దేవా?
లెక్కలేని రొక్కం అడిగి హరిశ్చంద్రుని ఒప్పించుకుని చేజిక్కించుకునుడే కాక
కాక
ఇప్పుడు అతడు ఇక్కడికి వచ్చినట్లు పన్నుగడ పన్నినారా.
ఓహో,
మరియు అతను మనమనాకర్షింప శృంగార రూపురేఖా విలాసనకు మాతాంగంగను కూడా సృజించితి. ఇందు నీవు కూడా అప్రమత్తుడవై సాయపడవలను తెలిసినదా?
హలో హలో హలో, సరే బాక్సులు ఒకసారి చూడండి, ఈ సైడ్ బాక్సులు. హలో హలో, ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలంబు వలె దినదినము దినదినము అడుగంటుతూనే ఉన్నది. సాగోపాంగముగా వశిష్ఠు కదా. గురుదేవ
ఆ దుష్టుని నామమిచ్చట ఉచ్చరింపకము.
క్షమింపుడు మహాత్మా, ఆగ్రహించక అనుగ్రహించుడు గురుదేవా. సాగోపాంగముగా వశిష్ఠుకడ అభ్యస్తంబుగా గెల్చే మొన్నంగార్గేయుడు చేరి వేదములా. మాండవ్యుండు ఏడాది ఏడిన్ కాలేదు, అగస్త్య శిష్యుడై ఏడాది ఏడిన్ కాలేదు.
ఉంటుంది కదా
తానే తపో నిష్ఠ అష్టాంగ స్వీకృతి. మరి తమ శిష్యుడైన నాకురాదిపుడు సంధ్యావందనం దేనియో
గట్టిగా పట్టుబట్టి ఘడియలో నీకు విద్యలన్నయో కరతలామలకముగా విచ్చెదను.
గట్టిగా పట్టుబట్టుట ఎప్పటి మాటయో కదా గురుదేవా.
ఎక్కడదా సబడి?
ఏమా సవ్వడి
నక్షత్రక ఆతడే హరిశ్చంద్రుడు వాయువేగ మనోవేగములతో వేటాడుచున్న ధారుడుడై చంద్రమతి లోహితాస్య సమేతుడు ఇటే వచ్చుచున్నాడు.
గురుదేవా?
ఆ సర్వము మనం అనుకున్నట్లే జరుగుతున్నది.
అవును గురుదేవా, అవునవును, అటులనే గురుదేవా, దయచేయండి.
ఆశ్రమమునకు పోయి వీక్షింతుము రమ్ము.
చండాలం.
సత్యకీర్తి,
ప్రభు,
ఇది ఒక ప్రశాంతమైన మున్నేశ్వరమ ప్రాంత భూమలే కనపడుతున్నది. చూడు, అదిగో కాళ్ళడరేవులున్న సెలయేరు, ఆ పొంతల రెల్లుజాళ్ళు తదగ్రమ్ములు కొన్ని కోయబడినట్లు దోజే. అందుండి సాగి దవిష్టంబుగబోవు కాలడల సఖ్యల్బోదము ఈ జంత అయ్యరే. అయ్యదే నీ వారపురాహు దిల్బడము తీయంబైన నెత్తావియుం. ఆ.